పెట్టుకుంటే jagan అనేవాడు పాపం కష్టపడి గెలిపించుకుంటే మొత్తం దేశం తిరిగి 23 ఎమ్మెల్యేలని డబ్బులిచ్చి కొనుక్కొని నీ ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ గుడ్డ మార్చావే, పార్టీ జెండా మార్పించావే, ఏమంటారు నిన్ను? బ్రోకర్ అనరు. నీ పార్టీ వాళ్ళు కాదు, నీ గుర్తు మీద గెలవలా. నీలో నిజాయితీ ఉంటే మీరు వచ్చారా మా పార్టీలోకి నన్ను నమ్మి ఎమ్మెల్యేగా రిజైన్ చేసి రండి అంటే నువ్వు నీతిపరుడివి, అలా రండి అంటే నువ్వు రాజకీయ బ్రోకర్వి. అంటే దీన్ని మా సినిమా వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలా? మనం కూడా బ్రోకరేజ్ పనులు చేసి చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నావు? ప్రత్యేక వద్దు ఓకే, ప్రత్యేక వద్దు నోకే. మళ్ళీ ఏమన్నావు మొన్న? అవిశ్వాస తీర్మానం పెడతారా? దేన్ని పెడతారు Jagan? పని పాట లేదా? పడగొడతాడు ప్రభుత్వాన్ని అని తిట్టావే అసెంబ్లీ సాక్షిగా. మళ్ళీ ఏమన్నా కొన్నాళ్ళ తర్వాత jagan పెడితే మేము పెడతాం, సపోర్ట్ చేస్తాం మంచి పనికి అన్నావా? అది కూడా నమ్మాను నేను. పోన్లే jagan గారు ముందు వెళ్ళాడు కదా, తను వెళ్తున్నాడు సంతోషం. మళ్ళీ ఏమన్నా కొన్నాళ్ళు jagan మేము సపోర్ట్ ఇట్లా చెయ్యి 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 నేనే అవిశ్వాస తీర్మానం పెడతా. మీరే కదండి అంతకుముందు అవిశ్వాస తీర్మానం పెట్టమన్నావు. ఏ పిచ్చెక్కిందా మీకు? రోజు ఒక రకంగా మాడతారు. ఇందులో మిమ్మల్ని ఏ విషయంలో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మా సినిమా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి హోదా పోరాడాలి, ప్రత్యేక హోదా. రే మనం మీరు రోడ్డు మీదకి వచ్చేవరకు మొత్తం కట్టకట్టుకుని మనం నో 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 ప్రత్యేక హోదా వద్దు, ఇంటికి వెళ్ళిపోండి, మా ప్యాకేజ్ వచ్చిందంటే ఏ విషయంలో నమ్మాలి నిన్ను? ఏ విషయం మీద నేను నిలకడ ఉంది చెప్పు, మేము తెలుసుకోవాలండి. అది Jagan ఆర్థిక నేరస్తుడు. నిద్రలేగితే మీ నోట్లో Jagan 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 నాంతాడు. ఇన్నిసార్లు వాళ్ళ అమ్మగారు కూడా jagan తలుచుకుని ఉండదు పాపం. ఆ లెవెల్ అన్నారు. ఆర్థిక నేరస్తుడు ఓకే, ఆర్థిక నేరస్తుడివే, నేను కూడా నమ్మా అనుకో, నమ్మాను అనుకో బాబు గారు. మరి ఒక్కటి ఎగ్జాంపుల్ చెబుతా. సుజనా చౌదరి, మీకు ఇష్టమైన పేపర్ ఈనాడు, మీకు ఇష్టమైన ఎడిటరు రామోజీ గారు, ఆయన కూడా పాపం ఎక్కడో చిన్న నీతి లోపలుండి ఫ్రంట్ పేజీలో ఈనాడులో మధ్యలో సుజనా చౌదరి బొమ్మేసి ఇతను ఎంత మోసగాడు, ఎంత ఆర్థిక నేరస్తుడు అన్ని ఫ్రంట్ పేజీలో ఈనాడు మొత్తం దేశం మొత్తం చెప్పాడే. మరి అలాంటి ఆర్థిక నేరస్తుడిని ఎందుకు చంకలో పెట్టుకున్నావు? ఎందుకు రాజ్యసభ ఇచ్చావు? నువ్వు నీతిమంతుడు అయితే ఎందుకు సెంటర్లో మంత్రి
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.